నిలబడుకోండి. ఇంకా ఇట్లా రమ్మని అందరూ వెనకలు లేకుండా ఇటు సైడ్ రండి, ఈ సైడ్ రా, ఈ సైడ్ రా.
పార్టీ వాళ్ళు వద్దు, పక్క పార్టీ వాళ్ళు వద్దు, పక్క పార్టీ వాళ్ళు వద్దు, పక్క పార్టీ వాళ్ళు వద్దు.
లో పార్టీ కోసం ఎప్పటి నుంచో కష్టపడి పార్టీని ముందుకు తీసుకొచ్చినటువంటి అనేక మందిని కాదని ఈరోజు వైఎస్ఆర్టీపీలో గెలిచి ఎమ్మెల్యేగా పదవి అనుభవించి రాజీనామా కూడా చేయకుండా కనీసం కండా కూడా కప్పుకోకుండా నేతకి మా చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇవ్వడం మాకు చాలా అసహనంగా ఉంది. కాబట్టి మా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులకి మాకు మాత్రమే టికెట్ ఇవ్వాలని మా వరదయ్యపాలెం మండలం తరపున, బుచ్చాయకండ మండలం తరపున మేము 7 మండలాల వాళ్ళని కలిసి అసమ్మతి నిర్ణయం తీసుకుంటున్నాము.
7 మండలాలు.
అదేవిధంగా నేను కూడా ఒక దళిత నాయకుడిగా టికెట్ని ఆశించిన వాళ్ళు నేను ఒకరిని. నిన్నటి వరకు కూడా టికెట్ కోసం ఆశించాను, కానీ టికెట్ దొరకపోవడం చాలా ఇది. పాత క్యాండిడేట్ కాకపోయినా గొడవలు ఉన్నటువంటి వాడిని ఫ్రెష్గా ఒక వ్యక్తికి ఇక్కడ తీసుకుని వచ్చి టికెట్ ఇచ్చినట్లయితే తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టి గెలిపించేదానికి మా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సమ్మతంగా ఉన్నారు. అదేవిధంగా మన పార్టీ నాయకుడిని దృష్టిలో పెట్టుకుని, పార్టీ యొక్క కేడర్ని దృష్టిలో పెట్టుకుని మాకు నాయకుని మార్చాలని, టికెట్ ఏరియా వాళ్ళకి బీఫామ్ అందించాలని లాస్ట్కి నామినేషన్ చేసే రోజు వరకు మేము ఆశిస్తామని మేము మనవి చేసుకుంటున్నాము.
నాది బుచ్చాడు కండిగా భాస్కర్ యాదవ్. నేను పార్లమెంట్ రైట్స్ కార్యదర్శిని. పార్టీకి నాకు ఊహ తెలిసిన వరకు పార్టీకి పనిచేస్తూ ఉన్నాము. ఈరోజు సత్యవేడికి నిజంగా ఒక బ్లాక్ డే. మేము పార్టీ ఆదేశాల ప్రకారము ప్రతిరోజు పాలక ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ఎమ్మెల్యేగా ఉన్న అతను చేసిన అవినీతిని కానీ అతను చేసిన రుణాలు కానీ ప్రజలకు చెప్తూ ప్రతి వాటర్కి వెళ్ళి మేము యాంటీగా చెప్పాము, చెప్పి ప్రజలను మెప్పించాము. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎవరు మాట్లాడినారు, ఏ రిపోర్ట్ తీసుకున్నారో మనకు తెలియదు. కానీ ఇప్పుడు ఆయనే మాకు క్యాండిడేట్గా ప్రకటిస్తే ఈ రోజు మేము అతను అవినీతి పరుడని చెప్పాము. అదే ఓటర్ కాడికి వెళ్ళి అతనికి ఓట్లు వేయనని మేము ఎలా అడగలము? అందుకే నియోజకవర్గంలో మొత్తం ఏ కేడరు పనిచేయడానికి సిద్ధంగా లేదు. ప్రజలు మమ్మల్ని తిడుతున్నారు. ఎప్పుడైతే ఆ పేరు అనౌన్స్మెంట్ చేశారో అప్పుడే తిడతారు, మీరు ఇప్పటి వరకు అవినీతి పరుడని చెప్పారు కదా, మరి ఇప్పుడు ఆయన నీతి పరుడయ్యారా లేకపోతే మీరు అవినీతి పరుడయ్యారా అని ప్రజలు మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు. పార్టీ కోసం ఎంతో మంది నాయకులు ఉన్నారు, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఎవరు సలహా తీస్తారో కానీ కాకుండా పార్టీలో పనిచేసిన వాళ్ళకి టికెట్ ఇస్తే కార్యకర్తలందరూ కలిసికట్టుగా పనిచేస్తాము, లేదంటే మా ఇళ్లలో మేము ఉంటాము, మీరు ప్రత్యామ్నాయాన్ని వెతుక్కొని ఇంకో నాయకత్వం తయారు చేసుకున్నారని చంద్రబాబు నాయుడు గారికి నేను విన్నవించుకుంటున్నాను.
PN Kandriga mandal party vice president cum unit incharge. Chandrababu Naidu గారు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారు తీసుకున్న నిర్ణయం ఆయన ఏవి కోణాల్లో తీసుకున్నారో కానీ సత్యవేడులో ప్రజల్లో అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆదిమూలం నిన్నటి వరకు వైసీపీలో ఎమ్మెల్యేగా కొనసాగి కొంతమంది మండల నాయకులకి వాళ్ళ ఇళ్లకే పరిమితమై చేయని అరాచకం లేదు. బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో ఇసుక దోపిడీ, అన్ని విధాల దోపిడీ, గ్రావెల్ దోపిడీ,
7 మండలాలు, 7 మండలాలు.
మనుషుల మీద దాడి,
అన్ని విధంగా అక్రమ కేసులు తెలుగుదేశం కార్యకర్తల మీద పెట్టించి కోర్టులకు పోయి బిల్లులు తెచ్చుకుంటే కూడా తినిపించి పంచాయతీ సెక్రటరీలను పెట్టుకొని కాజేసినారు. అలాంటి వ్యక్తిని తెలుగుదేశం క్యాడర్ బరాయించేదానికి సిద్ధంగా లేరు. పార్టీ హైకమాండ్ ఇప్పుడైనా కనువిప్పు కలిగి పునః పరిశీలించవలసిందిగా సత్యవేడు నియోజకవర్గం 7 మండలాల తరఫున కోరుకుంటున్నాం.
హరిప్రసాద్, మేము వరదయ్యపాలెం మండలం నుంచి చంద్రబాబు నాయుడు గారికి సమాచారం ఇవ్వాలనుకుంటున్నాం. ఈ 5 ఏళ్లలో ఆదిమూలం గారి వల్ల బాధపడ్డ వాళ్ళు తెలుగుదేశం కేడర్లో దగ్గర దగ్గర 80% మంది ఉన్నారు. మేము కొట్టించుకున్నాం, కేసులు పెట్టించుకున్నాం, భూములు కోల్పోయిన వాళ్ళు ఉన్నాం. ఇలాంటివి ఎన్నో అన్యాయాలు, అరాచకాలు కేవలం ఆయన మండలంలో కొన్ని మంది ఇళ్ళకి పరిమితమై వాళ్ళ దగ్గర కలెక్షన్లు చేయించుకొని మమ్మల్ని అందరినీ బాధలు పెట్టి ఎన్నో విధాలుగా బాధింపజేశారు. ఈరోజు మండలం నుంచి కనీసం నలుగురు క్యాడర్ని పిలిపించుకొని వాళ్ళ అభిప్రాయాలు కనుక్కోకుండా ఆదిమూలం గారికి మీరు టికెట్ ఇచ్చి పంపించారు. మేము ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళి ఓట్లు అడుక్కోవాలా, మేము కష్టపడి జెండాను ఎలా మొయ్యాలా, మా ఆత్మాభిమానం చంపుకొని పార్టీ కోసం ఎలా పనిచేయాలని మేము చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం. దయచేసి టీడీపీలో ఎంతోమంది నాయకులు ఉన్నారు, వాళ్ళల్లో ఎవరికైనా మీరు సీట్ ఇవ్వండి, మేము గెలిపించుకొని తీరుతాం. అంతేగాని పక్క పార్టీలో నుంచి వచ్చిన వాళ్ళకి ఈరోజు మీరు ఉన్నట్టుండి సీట్ ఇచ్చి అతని కోసం కష్టపడమంటే, ఇన్ని రోజులు అతను అవినీతి పరుడని చెప్పిన నోటితో మేము నీతిపరుడని ఎలా అబద్ధాలు ఆడాలో మీరే నిర్ణయించుకొని దయచేసి ఒకసారి ఆలోచించి కొత్త వాళ్ళకైనా ఇవ్వండి, లేదా టీడీపీలో ఉండే పాత నాయకులకైనా ఇవ్వండి. అంతేగాని ఒక వైసీపీ లీడర్ని తీసుకొచ్చి మా నెత్తిని రుద్ది మా జీవితాలు నాశనం చేయొద్దు. మీరు ఎప్పుడూ అంటుంటారు యువత రాజకీయాల్లోకి రావాలా, రాజకీయాల్లోకి రావాలని. యువత ఏం చూసి రాజకీయాల్లోకి రావాలని ఈరోజు మేము ఆలోచించుకుంటున్నాం. ఇలాంటి రాజకీయాల్ని చూసి మమ్మల్ని రాజకీయాల్లోకి రమ్మంటారా, లేదా రాజకీయాలకే దూరం కమ్మంటారా? మీరు తీసుకునే నిర్ణయం బట్టే. మీరు ఎప్పుడూ మా దృష్టిలో ఒక విజనరీ లీడర్, మీరు విజనరీతో ఆలోచిస్తారనే నమ్మకం మేము కోల్పోయేటట్టు మీరు చెయ్యొద్దు. ఈ ఒక్కసారికి మీరు మీ నిర్ణయం మీరు మార్చుకొని మాకు మంచి క్యాండిడేట్ని పంపిస్తారని మేము ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం. ఖచ్చితంగా మేమైతే పార్టీ కోసం ఇతనికే సీట్ ఇస్తే కష్టపడి పని చేయలేము.
ఆదిమూలం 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 టికెట్ కానిస్తే మేము ఒక్కరం కూడా పనిచేయం. మొన్నటిదాకా మమ్మల్ని ఏపించిన వ్యక్తికి మా దగ్గర మేము సొసైటీ భూములు ఎన్టీఆర్ నగర్ గ్రామిస్తున్నాను. మొన్నటికి మేము సొసైటీలో భూములు అమ్ముకుంటే నవరత్నాల కింద ఒక్క 1,00,000 రూపాయలు తీసుకున్న వ్యక్తికి మేము ఈ రోజు పనిచేయాలంటే మేము ఎడ చేస్తాం? దయచేసి టికెట్ మార్చండి సార్ మీరు.
పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి చేతులెత్తి దండం పెడుతున్నాం. 1983 నుంచి 6 ఎలక్షన్లు జరిగితే 5 సార్లు టీడీపీ గెలిచింది సార్ ఇక్కడ. దయచేసి వైసీపీ నుంచి తీసుకొని వచ్చి రావద్దు సార్, మీరు ఇంకోసారి ఆలోచించండి. మీకు చేతులెత్తి దండం పెడుతున్నాం 7 మండలాల ప్రజలు. వద్దు సార్, మీరే అన్నారు మీ నోటితోటి పెద్దలు మీరు, అక్కడ చెత్త ఎత్తుకొని ఇక్కడ వేస్తున్నారు, ఇక్కడ చెత్త ఎత్తి అక్కడ వేస్తున్నారు. ఆ చెత్త ఎత్తుకొచ్చి నట్టింట పెట్టొద్దు సార్, మీకు దండం పెడుతున్నాం సార్. ఈ 7 మండలాల ప్రజల తరఫున ఇదే సార్ మీకు చెప్పడం, ఆలోచించండి సార్ ప్లీజ్.
బయట పార్టీ.